హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి వ్యవసాయ భూమి అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. 6 ఎకరాల వ్యవసాయ భూమి సేల్కి వచ్చింది. అండ్ వాటర్ సోర్స్ కూడా బాగుంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ 6 ఎకరాల్లో 2 బోర్లు ఉన్నాయండి. 2 బోర్లు కూడా నడి ఎండాకాలంలో కూడా 2 అంగుళాల నీరైతే తగ్గకుండా వస్తాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ పొలంలో మాగాణి సాగు చేస్తున్నారు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ రోడ్లో నుంచి ఈ చెరువు పక్కనే వస్తుంది. తార్ రోడ్ నుంచి కేవలం 200 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. చెరువును ఆనుకొని ఉంటుంది. దానివల్ల నీటి సదుపాయం కూడా, నీటి వసతి కూడా బాగా ఉంటుంది. అండ్ ఈ తార్ రోడ్ నుంచి కేవలం 200 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. ఈ తార్ రోడ్లో నుంచి ఈ చెరువు కట్ట మీదుగా వెళ్తే చాలా దగ్గరండి. రోడ్ను ఆనుకొని ఈ కొబ్బరి తోట ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే పొలంలో కూడా కొబ్బరి తోట వేసుకోవడానికి అనుకూలమైన పొలం అండి. అండ్ చెరువు కట్ట రోడ్లో నుంచి కేవలం తార్ రోడ్ నుంచి 200 మీటర్లు వెళ్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అండ్ ఈ పొలం మొత్తం కూడా 6 ఎకరాలండి. 6 ఎకరాలకి సుమారుగా ఒక 10 సెంట్లు తగ్గుతుంది. 6 ఎకరాల భూమి కూడా అంతా కలిసే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నీటి వసతి కూడా చూస్తున్నా ఫ్రెండ్స్. అండ్ ఎండాకాలంలో కూడా నీరు సమృద్ధిగా ఉంటుంది. అండ్ లొకేషన్ వచ్చేసి నూజివీడు దాటిన తర్వాత నూజివీడు విసన్నపేట రోడ్లో రమణక్కపేట అడ్డ రోడ్ అని ఉంటుందండి, లీలానగర్ అడ్డ రోడ్డు. అక్కడ నుంచి లోపలికి తూర్పు దిగువల్లి అనే ఊరు ఉంటుంది. ఈ పొలం వచ్చేసి తూర్పు దిగువల్లి అనే ఊర్లో అండి, నూజివీడు మండలం కింద వస్తుంది. నూజివీడు నుంచి 2 రూట్లు ఉన్నాయి. ఒక రూట్ అయితే 11 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది, ఇంకొక రూట్ అయితే 14 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. అండ్ చెరువు కూడా చాలా పెద్ద చెరువు అండి. చెరువుని ఆనుకుని ఉంటుంది పొలం అయితే, చెరువు కట్ట పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ 1 ఎకరం కౌలు 2 పంటలు పండుతాయండి ఇక్కడ. 1 ఎకరం కౌలు వచ్చి 25,000 వరకు కౌలు ఇస్తారండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, అండ్ పొలం అయితే ఇది ఫ్రెండ్స్. అండ్ ఇది మామిడి తోట వేసుకోవడానికి అనుకూలమైన భూమి, పామాయిల్ సాగు చేసుకోవడానికి అనుకూలమైన భూమి, కొబ్బరి తోటకు కూడా అనుకూలమైన భూమి అండి. మామిడి తోట కూడా వేసుకోవడానికి అనుకూలమైన భూమి. కేవలం 26 లక్షలు చెప్తున్నారండి ఒక ఎకరం వచ్చి. గవర్నమెంట్ వాల్యూవే ఇక్కడ 19 లక్షల వరకు గవర్నమెంట్ వాల్యూ ఉందండి. అంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తుందని చెప్పొచ్చు. తార్ రోడ్ నుంచి కేవలం 200 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి.
అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాల కోసం, ఈ పొలానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ పొలాలు కానీ, స్థలాలు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కానీ సేల్ చేయాలంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో తీసుకొని ఈ విధంగా పోస్ట్ చేసి సేల్ చేసి పెడతాము. And thank you, thank you so much. And miss చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పొలం కూడా, వెళ్ళి చూసాము. This is Murali signing off. Have a nice day.